మహిమ కలుగును గాక. మరి మీకు అందరికీ ఇలాతు నుంచి సర్వశుభాలు తెలియజేస్తా ఉన్నాం యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామంలో. మరి మనం వచ్చిన ఈ యొక్క సముద్రము ఎర్ర సముద్రము. బైబిల్ గ్రంథంలో ఐగుప్తు దేశంలో బానిసలుగా 400 సంవత్సరాలు వాళ్ళు ఉన్న సమయంలో మరి మోషే గారి నాయకత్వంలో మరి వాళ్ళు బయలుదేరినప్పుడు, ఫరోని ఎదిరించి వాళ్ళు బయలుదేరినప్పుడు ఇదే ఎర్ర సముద్రాన్ని ఈజిప్టు నుంచి మరి దాటినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎర్ర సముద్రము. ఇక్కడ మరి పూర్వము సిరియనులు నివసించేవాళ్ళు. బైబిల్ గ్రంథంలో మన కోసం రెండవ రాజుల రెండవ గ్రంథంలో 16వ అధ్యాయం 6వ వచనంలో సిరియనులు ఇప్పటికి కూడా ఇక్కడే నివసిస్తున్నట్టుగా, నివాస స్థానాలు ఏర్పరచుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాతు మరి పట్టణంగా నిర్మాణం అవడానికి కారణము సొలొమోను గారు, దావీదు గారి యొక్క కుమారుడు సొలొమోను గారు. సొలొమోను గారి యొక్క మరి ఆయన జ్ఞానాన్ని, ఆయన యొక్క ఐశ్వర్యాన్ని, ఆయన యొక్క గుణగణాలను ఎరిగిన షేబాదేశపు రాణి ఆయన జ్ఞానాన్ని చూడడానికి వచ్చింది అని చెప్పేసి మనం రాజుల గ్రంథంలో చదువుకుంటాం. దీన్నే బైబిల్ గ్రంథంలో ఎసోన్ గెబరు అని కూడా అంటాం. ఎదోము ప్రాంతం, అమాలేకు భూభాగం ఇది. కనుక మరి ఈ సొలొమోను గారి దగ్గరికి వచ్చిన షేబాదేశపు రాణి, షేబాదేశం అంటే మరి అప్పుడైతే యెమన్, ఓమన్, ఇథియోపియా, ఎరిత్రియా ఈ దేశాలన్నింటినీ కలిపి ఆవిడ రాణిగా పరిపాలిస్తున్న సమయంలో సొలొమోను గారి యొక్క జ్ఞానాన్ని చూడడానికి ఆవిడ వచ్చింది. వచ్చినప్పుడు ఆవిడ సొలొమోను గారితో ఉండిపోవడానికి ఇష్టపడింది. సొలొమోను గారితో ఉండిపోయినప్పుడు ఈవిడను ఆయన ప్రేమిస్తున్నాడు కనుక ఈవిడను ఆవిడ భార్యగా చేసుకున్నాడు కనుక ఈ ఇలాతు పట్టణాన్ని సొలొమోను గారి కోసం మాత్రమే మన షేబాదేశపు రాణి, ఆవిడ పేరు బిల్కీస్ అని చదువుకుంటాం చరిత్రలో. ఆ బిల్కీస్కి కట్టించబడిన ఈ పట్టణమే మరి ఇలాతు పట్టణంగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాతు పట్టణము సొలొమోను గారికి బిల్కీస్కి, షేబాదేశపు రాణికి పుట్టిన సంతానం ఉన్నాడు. ఆయన పేరు మెనెలిక్. ఆ మెనెలికు ఏదైతే ఉన్నాడో అబ్బాయి, సొలొమోను గారికి బిల్కీస్కి షేబాదేశపు రాణికి పుట్టిన అబ్బాయి, ఈయన కూడా రాజుగా మరి పరిపాలించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. 952లో BC, మరి 982 నుంచి 57 వరకు ఈ మెనెలికే పరిపాలించినట్టుగా చూస్తూ ఉన్నాం అస్కుములో నుంచి. మరి 1982లో ఈ ఇజ్రాయెల్ జనాంగం అంతా మరి వీళ్ళు DNA test చేసి ఆయన యొక్క సంతానం కోసం, సొలొమోను గారికి బిల్కిస్కి పుట్టిన సంతానం కోసం వాళ్ళు DNA test చేసినప్పుడు మరి సొలొమోను గారి యొక్క DNAతో మ్యాచ్ అయిన వాళ్ళందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇజ్రాయేలీలు మీరు అని చెప్పేసి వారికి మరి ఇక్కడ స్వాస్థ్యాన్ని వారు ఇచ్చారు. ఈ నల్లోళ్ళు, ఇజ్రాయెల్ దేశంలో కనిపించే నల్లోళ్ళందరూ కూడా ఎవరంటే సొలొమోను గారికి అలాగే మన బిల్కీష్ షేబా దేశపు రాణికి పుట్టిన సంతానంగా మనం చూస్తాము. ఇదే ఎర్ర సముద్రాన్ని మరి మోషే గారి నాయకత్వంలో దేవుడు చీల్చి, తూర్పు గాలిని రప్పించి చీల్చి ఈ యొక్క సముద్రంలో నుంచే దాటింపజేశాడు. మరి దేవుడు మన జీవితాల్లో కూడా మరి సముద్రం వంటి శ్రమలు వచ్చినా, సముద్రం వంటి ఇబ్బందులు మనకు ఎదురైనా దాన్ని చీల్చి ఆ శ్రమను, ఆ బాధను, ఆ ఇబ్బందిని మనలో నుంచి తీసివేసి మనకు విశాలతను కలిగించే దేవుడు, మనకు సమాధానాన్ని కలిగించే దేవుడు మనకున్నాడు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ వందనాలు.